Hello everyone, welcome to Sumalatha Anvi YouTube channel. ఈ రోజు మనం ఈ వీడియోలో టెట్ మరియు డిఎస్సి స్పెషల్ తెలుగు వ్యాకరణం గురించి నేర్చుకుంటున్నాం. ఈ రోజు తెలుగు వ్యాకరణంలో భాగంగా మనం స్థానకరణ ప్రయత్నాలు, అక్షరాల రకాలు, తెలుగు పదాలు మరియు ఆంధ్ర పద విభాగాల గురించి నేర్చుకుంటున్నాం. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలి అని అంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ వీడియోస్ చేసే ప్రయత్నం అనేది నేను చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళినట్లయితే తెలుగు భాషలో తెలుగు పదాలకు ముందు ఉండని అక్షరాలు. తెలుగు భాషలో తెలుగు పదాలకు ముందు ఉండని అక్షరాలు అంటే ఏంటివి? మనం ఏదైనా ఒక పదం రాసేటప్పుడు వాటికి ముందు అనేది ఈ అక్షరాలు ఉండవు. ఏంటివి అవి? అన, యా, వు, ఊ, ఓ, ఓ, లా అనే అక్షరాలు మన తెలుగు భాషలో తెలుగు పదాలను రాసేటప్పుడు ఈ అక్షరాలు అనేవి ఆ పదాల ముందు అనేవి ఉండవు. చూసుకున్నట్లయితే మనం ఏ తెలుగు పదం చూసుకున్నా కానీ మనకు ఈ అక్షరాలు అనేవి ముందు కనిపించవు. ఏం అక్షరాలు అవి? అన, యా, వు, ఊ, ఓ, ఓ, అలా అనేవి ఉండవు. నెక్స్ట్, సంస్కృతం నుండి తెలుగు భాషలోకి పంతొమ్మిది వర్ణాలు వచ్చాయి. సంస్కృత భాష నుండి తెలుగు భాషలోకి పంతొమ్మిది వర్ణాలు వచ్చాయి. అవి ఏంటివి అంటే రు, రు, లు, లు, విసర్గ, ఖ, ఛ, ఠ, థ, ఫ, ఘ, ఝ, ఢ, ధ, భ, జ్ఞ, ఇన్య, షే, ష. ఇవన్నీ కూడా ఎక్కడి నుండి వచ్చాయి? సంస్కృతం నుండి తెలుగులోకి వచ్చాయి. సంస్కృతం నుండి తెలుగులోకి వచ్చిన వర్ణాలు ఎన్ని ఉన్నాయి అని అంటే పంతొమ్మిది వర్ణాలు ఉన్నాయి. ఓకే, నెక్స్ట్, సంస్కృత వర్ణమాలలో లేకుండా తెలుగులో మాత్రమే ఉన్న వర్ణాలు అంటే సంస్కృత పదాలలో, సంస్కృతం యొక్క వర్ణమాలలో లేని పదాలు తెలుగులో మాత్రమే ఉన్న పదాలు ఏంటివి అంటే అక్షరాలు ఏ, ఓ, చ, జ, అర. ఈ ఐదు అనేవి సంస్కృత వర్ణమాలలో లేవు, ఓన్లీ తెలుగులో మాత్రమే ఉన్నాయి. ఏమి తెలుగులో ఉన్నవేంటివి? ఏ, ఓ, చ, జ, అర అనేవి తెలుగులో ఉన్నాయి. క్ష అనేది సంయుక్తాక్షరం. ఇందులో క, ష అను వర్ణాలు గలవు. ఈ క్ష అనే అక్షరం ఏంటిది? ఒక సంయుక్తాక్షరం. ఇందులో ఏమేమి ఒత్తులు ఉన్నాయి? కా మరియు షా ఒత్తులు. ఇవి రెండు కలిస్తే ఏమైంది? క్ష అనేది అయింది. కాకు కాకు షావత్తు చేర్చినప్పుడు మామూలు షావత్తు బదులు వేరే రూపం క్షావత్తు వస్తుంది. కాబట్టి ఇది సంయుక్తాక్షరం. మరి సంయుక్తాక్షరం అంటే ఏంటిది? ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తు వచ్చినప్పుడు అలాంటి అక్షరాలను మనం సంయుక్తాక్షరాలు అంటారు. కా ఉంది, కా అనేది ఒక హల్లు, దీనికి వేరే హల్లు యొక్క ఒత్తు మా ఒత్తు వచ్చింది కదా, ఇలాంటి అక్షరాలను మనం సంయుక్తాక్షరాలు అని అంటాం. ఇప్పుడు ఈ కాకు ఏ ఒత్తు వచ్చింది? షావత్తు వచ్చింది. ఆ షావత్తు అనేది మనం ఏ విధంగా రాసుకున్నాం? ఈ విధంగా రాసుకున్నాం. ఇలాంటి ఇది కూడా ఏంటిది? ఈ క్ష అనేది ఒక సంయుక్తాక్షరం. సంయుక్తాక్షరం అంటే ఏంటిది? ఒక హల్లుకు ఒక హల్లుకు అదే ఒత్తు కాకుండా వేరే ఒత్తు వచ్చి చేరితే అలాంటి అక్షరాలను మనం సంయుక్త అక్షరాలు అంటాము. నెక్స్ట్ టాపిక్, స్థానకరణ ప్రయత్నాలు. స్థానం కదలిక లేని అవయవం. స్థానకరణ ప్రయత్నాలు అంటే స్థానం, కరణం, ప్రయత్నం, ఇవి మూడు రకాలుగా ఉంటాయి. స్థానకరణ ప్రయత్నాలు అంటే మనం మాట్లాడడానికి ప్రయత్నిస్తుంటే ఎలాంటి అవయవాలు కదులుతున్నాయి, కదలనిది అనేది తెలియజేస్తుంది. స్థానం కదలిక లేని అవయవం. కదలిక లేని అవయవం పై దవ పై పెదవి, పై పెదవి, పై దంతాలు, దంతమూలం, తాలువు, అంగిలి అనేవి ఏంటివి? స్థానం, కదలిక లేనివి. కదలిక లేనివి ఏంటివి? పై పెదవి, పై దంతాలు, దంతమూలం, తాలువు, అంగిలి. అలాగే కరణం, కదలిక గల అవయవాలు. కదలిక గల అవయవాలు కింది పెదవి, నాలుక కొన, మధ్య మొదలు. ఇవన్నీ కూడా ఏంటివి? కదలిక గలవి. ఈ కదలిక గల అవయవాలను ఏమంటాం? కరణం అని అంటాము. చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, చూడండి. ప్రయత్నం, ఊపిరితిత్తుల నుండి వచ్చే గాలి కంఠబిలం మొదలు పెదవుల దాకా ఉన్న ప్రాంతాలలో పొందే మార్పును ప్రయత్నం అంటారు. మనం ఒక అక్షరం పలుకుతున్నామంటే మనం ప్రయత్నిస్తేనే కదా ఆ అక్షరం అనేది బయటికి వస్తుంది. ఆ ప్రయత్నం అనేది ఏ విధంగా జరుగుతుంది అంటే ఊపిరితిత్తుల నుండి వచ్చే గాలి కంఠబిలం మొదలు పెదవుల దాకా ఉన్న ప్రాంతాలలో పొందే మార్పును ఏమంటామంటే ప్రయత్నం అంటాం. అసలు స్థానం అంటే కదలిక లేని అవయవాలు ఏంటివి అంటే పై పెదవి, పై దంతాలు, దంతమూలం, తాలువు, అంగిలి అనేవి కదలిక లేని అవయవాలు. కదలిక గల అవయవాలు ఏంటివి మనం మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నప్పుడు? కింది పెదవి, నాలిక కొన, మధ్య మొదలు. ఇవన్నీ కూడా ఏంటివి? కదలిక గల అవయవాలు. అలాగే వాటిని ఏమంటాం మనం? ఇవన్నిటిని కరణం అంటాం. కదలిక లేని అవయవాలను స్థానం అంటాం. అక్షరాలు రకాలు. ధ్వని అనే మాటకు చప్పుడు, శబ్దం అని అర్థం. ధ్వని అనే మాటకు చప్పుడు మరియు శబ్దం అని అర్థం వస్తుంది. భాష విషయంలో మాత్రం ధ్వని నోటితో పలికేది అని అర్థం. నార్మల్గా ధ్వని అంటే ఏం చెప్తాం? చప్పుడు కానీ శబ్దం అని చెప్తాం. కానీ భాష విషయంలో వచ్చేసరికి ధ్వని అంటే మన యొక్క నోటితో పలికే దానినే ఏమంటాం? ధ్వని అని అంటామని అర్థం. భాషా ధ్వనులకు చెందిన అక్షరపు గుర్తుల పట్టికను వర్ణమాల లేదా అక్షరమాల అని అంటారు. ఈ మనం మాట్లాడడానికి ఉపయోగించే ధ్వనులు ఉన్నాయి కదా, దానికి ఆ అక్షరాల గుర్తుల పట్టికను ఏమంటామంటే వర్ణమాల లేదా అక్షరమాల అని అంటారు. ఏమంటాం? వర్ణమాల లేదా అక్షరమాల. ఆ అనేది ఒక ధ్వనిని తెలిపే గుర్తు, అంటే అక్షరం. ఉదాహరణకు చూసుకున్నట్లయితే ఆ ఆ అనేది కూడా పలికినప్పుడు ధ్వని అనేది ఉత్పత్తి అవుతుంది. ఈ ఆ అనేది ఒక ధ్వనిని తెలిపే గుర్తు, దీనిని ఏమంటాం? అక్షరం అంటాం. ఏ అక్షరమైనా తీసుకోండి, కా కా అనేది కూడా ధ్వనిని తెలుపుతుంది. ధ్వని అనేది వస్తుంది కదా మాట్లాడినప్పుడు. అలాంటి అక్షరాల గుర్తునే ఏమంటాం? వర్ణమాల మరియు అక్షరమాలలో పొందుపరిచారు. అక్షర రకాలలో మొదలుగా మహాప్రాణ అక్షరాలు. హల్లులోని ఒత్తులు ఉన్న అక్షరాలను మహాప్రాణ అక్షరాలు అని అంటారు. మహాప్రాణ అక్షరాలు అంటే ఏంటి? హల్లులోని, హల్లులు అంటే కా నుంచి రా వరకు గలవి హల్లులు. ఈ హల్లులోని ఒత్తులు ఉన్న అక్షరాలను ఏమంటాం అంటే జట్కాలు ఉండే వాటిని. ఇప్పుడు చూడండి, ఖ జట్కా ఉంది, ఢ జట్కా ఉంది, ధ. ఈ విధంగా జట్కా గల అక్షరాలను ఏమంటాం అంటే మహాప్రాణ అక్షరాలు అంటాం. వాటిని పలికేటప్పుడు మనం ఒత్తి పలుకుతాం. అలాంటి అలాంటి అక్షరాలని మనం మహాప్రాణ అక్షరాలు అంటాం. చూడండి, ఖడ్గము, ఛత్రపతి, సారీ ఇక్కడ తప్పు పడింది, ఛత్రపతి, ఫలకం, పాఠశాల, ధనము, భటుడు, ఘనత. ఇవన్నీ కూడా ఏంటివి? మహాప్రాణ అక్షరాలు. ఏమిటి? ఒత్తి పలికే వాటిని ఏమంటాం మనం? మహాప్రాణ అక్షరాలు అంటాం. వాటికి ఉదాహరణ ఖ, ఛ, భ, ఠ, ధ, భ, ఘ. ఈ విధంగా జట్కా ఉన్న అన్ని అక్షరాలు, హల్లులలో గల జట్కా ఉన్న అన్ని అక్షరాలు కూడా మహాప్రాణ అక్షరాలకు ఉదాహరణ.
నెక్స్ట్ ద్విత్వ అక్షరాలు. ఒక హల్లు అదే హల్లు చేరే పదాలను ద్విత్వ అక్షరాలు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ కా అనే హల్లు తీసుకుందాం. ఈ హల్లుకు అదే ఒత్తు, ఇదే హల్లు కావత్తు ఎలా ఉంటుంది? ఈ విధంగా ఉంటుంది. ఇదే ఒత్తు వచ్చి దీనికి చేరితే ఇలాంటి అక్షరాలను ఏమంటామంటే ద్విత్వ అక్షరాలు అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మా అనేది ఒక హల్లు, మా ఒత్తు అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ మాకి ఇదే మా ఒత్తు వచ్చి చేరితే ఇలాంటి అక్షరాలను ఏమంటామంటే ద్విత్వ అక్షరాలు అంటాం. అంటే ఒక హల్లుకు అదే హల్లు ఒత్తు వచ్చి చేరే పదాలను ద్విత్వ అక్షరాలు అంటాం. ఒత్తు చేరే పదాలను ద్విత్వ అక్షరాలు అంటాం. చూడండి, మగ్గము, మగ్గములో గాకి గావత్తు అనేది వచ్చింది కాబట్టి ఈ మగ్గము అనేది ఒక ద్విత్వాక్షరం. నమ్మకం, మాకి మావత్తు. కళ్ళు, లాకి లావత్తు. కయ్యము, యాకి యావత్తు. కుక్క, కాకి కావత్తు. అంటే ద్విత్వాక్షరాలు అంటే ఏంటిది? ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వచ్చి చేరే పదాలను ఏమంటాం? ద్విత్వాక్షరాలు అంటాం. నెక్స్ట్ సంశ్లేష అక్షరాలు. ఒక హల్లుకు రెండు ఒత్తులు చేరే అక్షరాలను సంశ్లేష అక్షరాలు అంటాం. ఒక హల్లు ఉంది, హల్లు అంటే యా అనే ఒక హల్లు ఉంది. ఈ యాకి రావత్తు అలాగే మావత్తు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇట్లా రెండు ఒక హల్లుకు రెండు ఒత్తులు ఒకేసారి వచ్చి చేరితే అలాంటి అక్షరాలను సంశ్లేష అక్షరాలు అంటారు. రా అనేది ఉంది. ఇప్పుడు రాకి తావత్తు మావత్తు ఉంది. ఏమైంది? ఒక రా అనే హల్లుకు రెండు ఒత్తులు తావత్తు అలాగే మావత్తు వచ్చి చేరినాయి. ఇలాంటి పదాలను సంశ్లేష అక్షరాలు అని అంటారు. ఉదాహరణకు స్వాతంత్ర్యము. చూడండి, స్వాతంత్ర్యములో తాగి రావత్తు యావత్తు వచ్చి చేరింది. అలాగే ధృతరాష్ట్రుడు, షూకి రావత్తు టావత్తు చేరింది. రాష్ట్రము రావత్తు టావత్తు. అలాగే సంస్కృతి, ఇక్కడ కావత్తు మరియు రు ఉంది కాబట్టి ఇదే అక్షరం సంశ్లేష అక్షరం. వస్త్రము సాకి రావత్తు తావత్తు ఉంది. సామర్థ్యము ఈ రాకి యావత్తు దావ దావత్తు ఉంది కాబట్టి ఇలాంటి అక్షరాలను ఏమంటాం? సంశ్లేష అక్షరాలు అంటాం. సంశ్లేష అక్షరాలు అంటే ఒక హల్లుకు రెండు ఒత్తులు వచ్చి చేరే అక్షరాలను సంశ్లేష అక్షరాలు అంటాం. సంయుక్త అక్షరాలు. ఒక హల్లుకు వేరే హల్లు చేరే అక్షరాలను సంయుక్త అక్షరాలు అంటాం. ఇంతకుముందు నేర్చుకున్నాం కదా, ఒక హల్లుకు వేరే హల్లు వచ్చి చేరడం. కా ఉంది, కాకి మా ఒత్తు చేరితే ఇది ఒక హల్లు, వేరే హల్లు యొక్క ఒత్తు అనేది కాకి చేరింది కాబట్టి ఇదేం అక్షరం? సంయుక్త అక్షరం అవుతుంది. ఇక్కడ చూడండి, పద్యము దాకి యావత్తు వచ్చి చేరింది కాబట్టి ఈ పద్యము అనేది సంయుక్త అక్షరానికి ఎగ్జాంపుల్. నెక్స్ట్ భగవద్గీత. భగవద్గీతలో దాకి గీ అనేది చేరింది కాబట్టి ఇది సంయుక్తాక్షరం. పుష్పము షాకి పావొత్తు అంటే ఒక హల్లుకు వేరే ఒత్తు వచ్చి చేరింది కాబట్టి పుష్పము అనేది సంయుక్తాక్షరం. కార్యం రాకి యావత్తు. అభ్యాసము భాకి యావత్తు వచ్చి చేరింది. ఇలాంటి వాటిని సంయుక్త అక్షరాలు అంటాం. ఏం నేర్చుకున్నాం ఫ్రెండ్స్? ఫస్ట్ వచ్చేసి మహాప్రాణ అక్షరాలు. మహాప్రాణ అక్షరాలు అంటే జట్కా గల ప్రాణాలు, వత్తి పలికే అక్షరాలు అన్ని కూడా మహాప్రాణ అక్షరాలు. ద్విత్వాక్షరాలు అంటే ఒక హల్లుకు మళ్ళీ అదే హల్లు ఒత్తు చేరే పదాలను ద్విత్వాక్షరాలు అంటాం. సంశ్లేష అక్షరాలు అంటే ఒక హల్లు తీసుకుంటే దానికి రెండు ఒత్తులు వచ్చి చేరాలి, అలాంటి వాటిని సంశ్లేష అక్షరాలు అంటాం. అలాగే సంయుక్త అక్షరాలు. సంయుక్త అక్షరాలు అంటే ఒక హల్లుకు వేరే హల్లు చేరే అక్షరాలను సంయుక్త అక్షరాలు అంటాం. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందా? నెక్స్ట్ టాపిక్ గీత, లత అనేవి స్త్రీలకు చెందిన పదాలు. అవును కదా? గీత, లత అనేవి స్త్రీకి చెందిన పదాలు. ఇట్లాంటి పదాలను స్త్రీలింగ పదాలు అంటారు. ఏంటివి? స్త్రీలకు చెందిన పదాలను స్త్రీలింగ పదాలు అని అంటాం. ప్రదీప్, సందీప్, నానా అనేవి పురుషులకు చెందిన పదాలు. ఇట్లాంటి వాటిని పుంలింగ పదాలు అంటాం. ఏమంటాం? పుంలింగ పదాలు. స్త్రీలకు చెందినవి స్త్రీలింగ పదాలు, పురుషులకు చెందినవి పులింగ పదాలు. మిగతావి పిల్లి, ఎలుక, చెట్టు, కోతులు మొదలైన పదాలు పురుషులను కానీ స్త్రీలను కానీ సూచించవు. ఇట్లాంటి పదాలను నపుంసకలింగ పదాలు అంటాం. ఏమంటాం? నపుంసకలింగ పదాలు అని అంటాం. దీని ప్రకారం చూసుకున్నట్లయితే శబ్దాలకు పులింగాలని, స్త్రీవాచక శబ్దాలను స్త్రీలింగాలని అంటున్నాం. పురుషులకు సంబంధించిన శబ్దాలను పులింగాలు అని, స్త్రీవాచక శబ్దాలను స్త్రీలింగాలని అంటున్నాం. పై రెండు కానటువంటి మానవ సంబంధం కాని వాటిని అనగా వస్తు, పక్షి, జంతువాచక శబ్దాలను నపుంసకలింగ పదాలు అని చెప్పవచ్చు. స్త్రీలకు చెందిన వాటిని స్త్రీలింగ పదాలు, పురుషులకు చెందిన వాటిని పుంలింగ పదాలు, మిగతా వాటికి నపుంసకలింగ పదాలు అని చెప్పవచ్చు. నెక్స్ట్ తెలుగు పదాలు పద నిర్మాణం గురించి నేర్చుకుందాం. శబ్దము ఒక అక్షరము గాని ఒకటి కంటే ఎక్కువ అక్షరములు గాని కలిగిన అర్థవంతమైన ధ్వనిని శబ్దము అంటాం. శబ్దము అంటే ఏంటిది? ఒక అక్షరము గాని ఒకటి కంటే ఎక్కువ అక్షరాలు గాని కలిగిన అర్థవంతమైన ధ్వనిని ఏమంటాం? శబ్దము అంటాం. నెక్స్ట్ పదము. పదము విభక్తి ప్రత్యయము చేరిన శబ్దమును పదము అంటాం. విభక్తి ప్రత్యయములు చేరిన శబ్దమును ఏమంటాం? పదము అంటాం. శబ్దము అంటే ఒక అక్షరము గాని ఒకటి కంటే ఎక్కువ అక్షరాలు గాని కలిగిన అర్థవంతమైన ధ్వనిని శబ్దము అంటాం. ప్రత్యయము లేక వర్ధకము అర్ధ విశేషమున శబ్దమునకు చేరేడి అక్షరము గాని ప్రత్యయము లేక వర్ణకము అందురు. అర్ధ విశేషణము అంటే అర్థం, ఆ యొక్క పదానికి అర్ధ విశేషము కలిగిన శబ్దాలు వచ్చి చేరేడి అక్షరమును ఏమంటాం? ప్రత్యయము లేక వర్ణకము అంటాం. ప్రకృతి ప్రత్యయము చేరుటకు యోగ్యమైన శబ్దమును ప్రకృతి అందురు. ప్రాతిపదికము నామ విభక్తి ప్రత్యయములను చేరుటకు తగిన ప్రకృతిని ప్రాతిపదికము అందురు. ఏంటి? నామ విభక్తి ప్రత్యయములకు చేరుటకు తగిన ప్రకృతిని ప్రాతిపదికము అనురు. ఉదాహరణకు చూసుకున్నట్లయితే రవిని అను పదమందు రవి అనున్నది ప్రాతిపదికము, నీ అనున్నది కర్మాధారకమును వచ్చిన ద్వితీయ ప్రాతయము. ఏంటిది? రవిని రవిని అను పదములో రవి అనున్నది ఏంటిది? ప్రాతిపదికము. రవి అనున్నది ప్రాతిపదికము. ధా క్రియా విభక్తులను కృత్ప్రత్యయములను చేరుటకు యోగ్యమైన ప్రకృతిని ధాతువు అందురు. ఉదాహరణకు చేయును అను పదమందు చేయు అన్నది ధాతువు, ను అనున్నది దానికి తద్ధర్మార్థమున ప్రథమ పురుషైక వచనమును వచ్చిన క్రియా విభక్తి ప్రత్యయములు. ఓకేనా? ఇవేంటివి? తెలుగు పదాలు ఏ విధంగా పద నిర్మాణం చేయబడింది అంటే శబ్దమును ఆధారంగా చేసుకొని, పదమును ఆధారంగా చేసుకొని, ప్రత్యయము లేక వర్ధకము, అలాగే ప్రకృతి, ప్రాతిపదికము, ధాతువును ఆధారంగా చేసుకొని తెలుగు పదాల యొక్క పద నిర్మాణం అనేది జరిగింది.
నెక్స్ట్ ఆంధ్రపద విభాగములు. తెలుగు భాషలో పదములు ఐదు రకాలు. అవి తెలుగు భాషలో పదములు ఐదు రకాలు. అవి తత్సమము. ఫస్ట్ వచ్చేసి తత్సమము. సంస్కృత ప్రాకృత పదము తెలుగు ప్రత్యయములతో కూడి వ్యవహరింపబడినచో తత్సమము అందురు. సంస్కృత ప్రాకృతములోని పదము అనేది తెలుగులో ప్రత్యయముగా వచ్చినచో వ్యవహరించబడినచో అలాంటి పదములను తత్సము అంటారు. సంస్కృత ప్రాతిపదికపై తెలుగు విభక్తి ప్రత్యయమును చేర్చుట వలన తత్సమము అనేది ఏర్పడుతుంది. తత్సము అనేది ఎట్లా ఏర్పడుతుంది అంటే ఈ యొక్క సంస్కృత ప్రాతిపదికపై తెలుగు పదాల యొక్క విభక్తి ప్రత్యయములు చేర్చుట వలనే ఈ యొక్క తత్సము అనేది ఏర్పడుతుంది. వీనినే ప్రకృతి అని అంటారు. ఇలాంటి వాటిని ప్రకృతి అంటారు. ఉదాహరణకు బాలహ అంటే బాలురు, పుస్తకం పుస్తకము. పుస్తకం అనేది సంస్కృత ప్రాతిపదిక నుంచి తెలుగు విభక్తి ము అనేది చేరింది. ఇలాంటి వాటిని ఏమంటాము అంటే తత్సమము అని అంటాము. తద్భవము. సంస్కృత ప్రాకృత పదముల నుండి కొద్ది మార్పులు చెంది ఏర్పడిన పదములను ఉద్భవములు అంటారు. దీనినే వికృతి అంటారు. తద్భవము అంటే ఏంటిది? సంస్కృతం మరియు ప్రాకృత పదముల నుండి కొద్ది మార్పులు అనేవి జరిగి ఏర్పడే పదములను మనం ఉద్భవములు, తద్భవములు అనే ఒకటి. వీటినే వికృతి అని అంటారు. చూడండి, యజ్ఞము, జన్నము, పంక్తి, బంతి ఇవన్నీ కూడా అంటే సంస్కృత ప్రాకృత పదములను కొద్దిగానే చేంజ్ ఉన్నాయి. ఇలాంటి పదములను వికృతి అంటాము. అలాగే తద్భవము అని కూడా అంటాము. నెక్స్ట్ దేశ్యము. తత్సమము తత్సమములు కాక తెలుగుదేశమును తత్సమము తత్సమములు కాక తెలుగుదేశమున వాడుకలో ఉన్న పదములు దేశ్యములు అంటారు. అంటే తెలుగుదేశములో వాడుకలో ఉన్న పదాలను ఏమంటాము? దేశ్యములు అంటారు. పీట, చెట్టు, పేరు, ఇల్లు, ముళ్ళు, కోట మొదలైనవన్నీ కూడా ఏంటివి? దేశ్యములు. అన్య దేశ్యములు ఇతర భాషలకు చెందియుండి తెలుగులో వాడబడుతున్న పదాలను అన్య దేశ్యములు అంటారు. స్టేషను, రోడ్డు, రేడియో, టీవీ ఇవన్నీ కూడా ఏంటివి? అన్య దేశీయ పదాలు. అంటే తెలుగులో ఉద్భవించే తెలుగులో వాడే పదాలు దేశ్యములు అంటాము. ఇతర భాషలకు చెంది ఉండి తెలుగులో వాడబడుతున్న పదాలను మనం అన్య దేశ్యములు అంటాం. నెక్స్ట్ గ్రామ్యములు. లక్షణ విరుద్ధంబగు గ్రా భాష గ్రామ్యంబు. లక్షణ విరుద్ధంబగు భాష గ్రామ్యంబు. వ్యాకరణ విరుద్ధములైన పదములను గ్రామ్యంబులు అంటారు. అంటే వ్యాకరణము లేని పదాలను ఏమంటాం? గ్రామ్యములు. అంటే గ్రామాలలో ఉపయోగించి వచ్చిండు, తెచ్చిండు, పోయిండు ఇవన్నీ కూడా ఏంటివి? గ్రామ్యముల క్రిందికి వస్తాయి. ఫస్ట్ ఏంటిది? తత్సమము. తత్సమమును ప్రకృతి అంటారు. తద్భవమును వికృతి అంటారు. దేశీయములు అంటే మనం తెలుగు భాషలో ఉపయోగించేవి దేశీయములు. అన్య దేశీయములు అంటే ఇతర భాషలకు చెంది ఉండి మనం తెలుగులో వాడబడుతున్నవి అన్య దేశీయములు. అలాగే గ్రామ్యములు అంటే లక్షణ విరుద్ధంబు అగునవి. అంటే మనము గ్రామరు గ్రామరు అనేవి లేకుండా వ్యాకరణం విరుద్ధముగా పలికే వాటిని ఏమంటాము? గ్రామ్యములు అంటాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.